ఏపీలో ఉద్యోగులకు గమనిక. సో ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్య అప్డేట్ అయితే మనకి ఎన్నికల కమిషన్ అయితే విడుదల చేసింది. కొంతమంది అధికారులు, కీలక అధికారులను అయితే మార్చడం జరిగింది. అందులో ముఖ్యంగా మొదటగా మనం చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా కలెక్టర్గా లట్కర్ శ్రీకేష్ బాలాజీని అయితే నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. కాసేపట్లో పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల ఎస్పీలకు సంబంధించి వాళ్ళకి సంబంధించి ఉత్తర్వులు కూడా అయితే వచ్చినాయి అనమాట మనకి. ఏపీలో పోలింగ్ రోజు ఆ తర్వాత చెలరేగిన హింసపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సిఎస్ జవహర్ రెడ్డి జీ డీజీ డీజీపీతో భేటీ అయిన తర్వాత అసహనం వ్యక్తం చేస్తూ మూడు జిల్లాలకు సంబంధించి కీలక ఉన్నతాధికారులపై కొరడా జులిపించింది. పల్నాడు, అనంతపురం జిల్లా ఎస్పీలపై సస్పెన్షన్ వేటు వేసిన ఈసీ ఇద్దరిని వెంటనే విధుల్లోంచి తప్పించి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని సీఎస్ డీజీపీలకు ఆదేశించింది. సో ఇప్పుడు పల్నాడు జిల్లా కలెక్టర్ తిరుపతి ఎస్పీలను బదిలీ చేయడంతో పాటు శాఖాపరమైన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మూడు జిల్లాలకు సంబంధించి ఎస్పీలను అయితే నియమించడం కూడా జరిగింది. పల మూడు జిల్లాలకు ఎస్పీలు నియమిస్తూ ఈసీ ఆదేశాలు అయితే జారీ చేసింది. పల్నాడు జిల్లా ఎస్పీగా మలికా గార్గ్ను నియమించింది. అదేవిధంగా చూసుకున్నట్టు తిరుపతి జిల్లా ఎస్పీగా హర్షవర్ధన్ నియమించారు. అనంతపురం జిల్లా ఎస్పీగా గౌతమి శాలినిని అయితే నియమించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉన్నతాధికారులను అయితే నియమించడం అయితే జరిగింది, వాళ్ళని తొలగించడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.